Yes Sukanya, ఎలా ఫీల్ అయ్యారు? ఎలా
చాలా హ్యాపీగా ఉంది మ్యామ్, చాలా హ్యాపీగా ఉంది. అసలు ఈరోజు మిరాకిల్ అనుకోవాలా, డాలర్ అనే ఒక అక్షరం కనిపించింది మ్యామ్. నెక్స్ట్ 8 అనేది అడ్డంగా వేస్తారు కదా, అదొక అక్షరము. అసలు మొత్తము యూనివర్స్ మొత్తం డివైన్ షేప్స్ మ్యామ్, లైటింగ్ తో రకరకాల షేప్స్ తో కనిపిస్తుంది. అది ఏ షేప్ అనేది గెస్ట్ చేయడానికి రాలేదు, కానీ ఒక షేప్ మాత్రం దుర్గమ్మ అమ్మవారి లాగా అనిపించింది. సింహము, అమ్మవారు, శూలము, అదొక షేప్ అనిపించింది. అసలు ఈ రోజు చాలా హ్యాపీ, అసలు చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే, నేను ఈ రోజు నిద్రపోతున్నప్పుడు సూర్యుడు కనిపించాడు. నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఇది బ్రహ్మ కమలం అంట మ్యామ్. బ్రహ్మ కమలం అది ఎల్లో కలర్ లో చిన్న చిన్నగా వచ్చి పెద్ద పువ్వు, అసలు ఎల్లో షేడ్ తో చాలా సూపర్గా ఉంది. ఆ తర్వాత కొద్దిసేపటి తర్వాత ఏమంటే మొత్తం ప్యూర్ ఎల్లో కలర్ లోగా కనిపించింది. అసలు ఈరోజు చాలా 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 హ్యాపీగా ఉంది మ్యామ్.
బ్లెస్సింగ్స్, రెయిన్ ఆఫ్ బ్లెస్సింగ్స్, అవునా?
అసలు అవును మ్యామ్, అవును మ్యామ్. నిజంగా universe నుంచి, మీ నుంచి చాలా చాలా బ్లెస్సింగ్స్ వచ్చినాయి.
Wow, wow,
అసలు ఫుల్ హ్యాపీగా ఉన్నాను.
I'm super happy.
ఈరోజు స్ట్రెస్ కూడా ఏంటంటే బాగా రిలీజ్ అయిపోయింది. ఫుల్ కూల్ గా, హ్యాపీగా, పీస్ఫుల్ గా ఉన్నాను. యూనివర్స్ లో ఈరోజు అయితే చాలా బాగా కనెక్ట్ అయిపోయాను మ్యామ్. నిజంగా నిజం మ్యామ్, సూపర్ గా ఉంది ఈరోజు.
Super happy
అవును మ్యామ్, చాలా thank you so much ma'am.
lovely, lovely, so much of blessings మీకు.
Thank you so much. I'm sorry, please forgive. Thank you, I love you ma'am. Thank you.
Divine blessings to you. I love you too.
Thank you ma'am, thank you.
Super హ్యాపీగా ఉన్నాను. Thank you. చెప్పండి.
అంతా మొత్తం కూల్ ఉంది మేడం, చాలా కూల్గా ఉందండి. ఈ సైడ్ అంతా మొత్తం అంతా చాలా చల్లగా ఉందన్నమాట. చాలా చల్లగా ఉందండి అసలు.
హ్యాపీనా? సంతోషమా? హ్యాపీ?
హ్యాపీ మేడం. ఇది ఇప్పుడు చెమటలు వస్తున్నాయండి మీకు చెప్తుంటే నాకు.
<laughs>
చాలా thank you madam.
Healing జరుగుతుంది, హీలింగ్ జరుగుతుంది. నాకు చాలా హ్యాపీ, నాకు కూడా అలాగే అనిపిస్తుంది.
Okay madam.
I'm so
ఇక మీకు చెప్తుంటే ఇక చేతుల నిండా చెమటలే ఇదంతా. Thank you madam, చాలా బాగుందండి.
divine blessings to you. I'm super happy for you.
ఎస్ లావణ్య గారు, I'm sorry, చెప్పండి.
హ్యాపీగా ఉంది మేడం. కొంచెం బ్లాక్ కనిపిస్తానే ఉంది మేడం. బ్లాక్.
ఓకే, మంచిదే, don't worry. ఏం కనిపిస్తేను మంచిదే. మీకెలా అనిపిస్తుంది బ్లాక్ అంటే?
కొంచెం బ్లాక్ అంటే అదే అర్థం కాలేదు.
అన్ని పోయింది, don't worry.
ఒక్కోసారి ఎవరన్నా మనిషి కనిపిస్తున్నారు. కొంచెం
సారీ, క్లియర్ కాలేదు. ఎవరైనా
మనిషిలాగా కనిపిస్తుంది, క్లియర్ గా కనపడటం.
మనుషులు. Okay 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 ఓకే, అది పర్లేదు.
అది మేడం.
అలాగే ఒక్కొక్కరికి నెగిటివిటీ పోతుంది, మీకు కూడా అలాగే పోతుంది.
అయ్యో.
That's okay. ఎలా పోతేనో పర్వాలేదు, let go చేయండి, మంచిది.
Let go చేస్తాను.
హ్యాపీగా ఉండండి. Divine blessings to you. Lots of love from you. హ్యాపీగా ఉండండి, మీరు కూడా హీల్ అవుతున్నారు. Yes Srilatha, you like to share?
Yes ma'am. Forgiveness prayer చేసేటప్పుడు కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. Somewhat tears.
Forgiveness, yes, forgiveness దొరికింది.
చేసేటప్పుడు ఏడుపొస్తా ఉంది మ్యామ్. అది మాత్రం ఎమోషన్ బయటకు వచ్చింది.
రాని నెగిటివ్ ఎనర్జీ అన్నీ క్లియర్ అయింది ఇప్పుడు.
Yes ma'am. ఆ ఎమోషన్ స్ట్రాంగ్ వచ్చి
ఎప్పుడు ఎలా జరుగుతానో అది రాని, ఓకే, స్టాప్ చేయొద్దండి.
ఎస్టర్డే ఇంతకు ముందు లేదు, కానీ ఈ రోజు అయితే ఆ ఎమోషన్ బయటకు వచ్చింది మ్యామ్. టీయర్స్ వచ్చాయి.
సంతోషమా? నాకు చాలా సంతోషం.
వర్కౌట్ అయింది.
అవును, ఎస్, బ్యూటిఫుల్, వెరీ నైస్.
పైన
ఇలాగే రోజు హీల్ అవుతారు మీరు.
Yes.
Yes, thank you so much. Divine blessings to you with lots of love.
Thank you.
Yes Praharsha, can you share how did you feel?
Yeah. Oh, today also very relaxing. I feel so relaxing.
Very nice. Are you able to handle yourself? Handle your emotions?
Yeah, yes, very well.
Do you want to know or something that which you want to heal, which you don't know? You can ask me.
Okay. ఇప్పటికైతే ఏమీ లేదు. ఇప్పుడు చాలా స్మూత్ గా వెళ్తుంది. స్ట్రెస్ ఏం లేదు, ఏం సో ఎగ్జామ్ టెన్షన్ కూడా లేదు.
ఆహా, బ్యూటిఫుల్.
సో
ఇంకేం కావాలి నాకు? అదే కావాలి. You will shine, dear.
so చాలా Smooth గా వెళ్తుంది.
I'm telling you.
Thank you ma'am. చాలా హ్యాపీగా అనిపిస్తుంది డైలీ. ఎనర్జెటిక్ గా ఎక్కువ ఉంది. So అన్ని Positive గా జరుగుతున్నాయి.
Beautiful, beautiful.
సో
Excellent. Excellent. Very nice. Divine blessings to you, dear.
Thank you.
With lots of love from me.
Thank you. Love you too, ma'am.
Yes.
Thank you so much.
Thank you, dear. Welcome. Over to Srinivas.
Ma'am, ఇంకొక చిన్న విషయము Ma'am, universe లో ఏంటంటే చాలా కాంతిగా విన్ అనే లెటర్స్, WIN win అనే లెటర్స్ మాత్రం ఒక 3-4 టైమ్స్ అసలు బల వెలుగులాగా కనిపించాయి మ్యామ్.
Please. ఆహాహా! విన్ని మీరు ఇంకేమి ఆల్రెడీ కనెక్ట్ అయ్యారు ఈరోజు. ఇక మీద only you'll be sharing the miracles అంతే.
అవును.
Okay?
Okay ma'am, sure ma'am, okay sure ma'am, thank you ma'am.
రెడీగా ఉండండి. హ్యాపీగా ఉండండి. జరుగుతుంది. You can attract.
Okay ma'am, okay, thank you ma'am, thank you so much.
Yes. Srinivas, you there?
Good evening each and everyone. మిమ్మల్ని ఆల్రెడీ రెండు గ్రూపులు యాడ్ చేస్తాను సార్.
అలాగేనండి సార్.
గ్రూప్లో లింక్ పోస్ట్ చేస్తాను. ఒక 10 minutes before join అయిపోండి.
అలాగేనండి. అలాగే మా అబ్బాయి అయితే రేపు జాయిన్ అవుతాడు మార్నింగ్.
Thank you sir. ఆల్రెడీ యాడ్ చేస్తాను సార్. మీ బాబు కూడా యాడ్ చేస్తాను. మార్నింగ్ అటెండ్ అయిపోమండి. గ్రూప్లో యాడ్ చేస్తాను.
5:30కా సార్?
ఫిబ్రవరి 1 అని ఉంటుంది. 5 డేట్ చేయండి. 10 minutes before రావాలండి.
5:30 10 minutes before. Okay
అంతే, 5:30 to 6:30.
okay అండి. ఓకే, చెప్తాను
Okay, thank you Jasmi గారు.
sir. 5 to 6
చెప్పండి.
sir, 5:30 అండి, 5 అండి.
5:30 to 6:30.
Okay sir,
5:30, 5:30 నుంచి 6:30 దాకా.
అలాగే, thank you. Okay.
Okay.
నమస్తే అమ్మా.
నమస్తే సరోజ గారు. చెప్పండి, ఎలా ఉన్నారు? Nice smile. Lovely.
I got 500 808 number, 500 rupees and 369 also.
Congratulations. Money magnet అయిపోయారు. ఆహా! బ్యూటిఫుల్. హ్యాపీనా? చూడండి.
I'm very happy, very happy.
connect అయినారు ఇప్పుడు. Super happy నేను. మనీ మ్యాగ్నెట్ అయినారు ఇప్పుడు. అవునా? Yes. Yes.
I'm very happy.
Yes. Divine blessings to you with lots of love from me.
Thank you అమ్మా, thank you.
Welcome.
Thank you.
Yes. ఇంకెవరు షేర్ చేసుకుంటారు? ఈరోజు హీలింగ్ ఎలా జరిగింది?
Hello madam.
yes. నమస్తే సార్.
నమస్తే మేడం.
Welcome. చెప్పండి సార్, ఎలా ఫీల్ అయ్యారు ఈరోజు?
బాగుంది మేడం. యాక్చువల్గా నేను హోపోనోపోనో చేస్తూ ఉంటాను రెగ్యులర్గా.
ఓకే.
ఎక్కువ అంటే యాక్చువల్గా అయితే నేను ఇంచుమించు 24 అవర్స్లో ఇంచుమించు ఒక 7-8 అవర్స్ చేస్తుంటాను రెగ్యులర్గా.
ఓకే.
నాకు అందు గురించి ఈ అవకాశం నాకు వచ్చిందేమో అని నేను ఫీల్ అవుతున్నాను.
సరైన టీచర్ గైడ్‌లైన్స్ గురించి ఎదురు చూస్తున్నాను. ఆ విధంగా నాకు ఈ ఆపర్చునిటీ వచ్చిందేమో అని నేను అనుకుంటున్నాను. యాక్చువల్ నా ప్రొఫెషన్ సివిల్ ఇంజినీర్ అండి. మా అబ్బాయిలు ఇద్దరు కూడా నాకు ట్విన్స్ కావాలి పిల్లలు ఇద్దరును.
ఓకే.
ఒక అబ్బాయి అబుదాబి వెళ్ళాడు. ఇంకొక అబ్బాయి ఇక్కడ ఎంటెక్ స్ట్రక్చర్స్ అయింది. నా దగ్గర స్ట్రక్చరల్ డిజైన్స్ చేస్తుంటాడు.
ఓకే.
ప్రస్తుతానికైతే మేము అందరం happy. Thank you madam.
Thank you so much for sharing this. Divine blessings to you.
Madam. Madam thank you.
Definitely మీరు అన్నీ అట్రాక్ట్ చేస్తారు. I wish you all the best.
Okay madam. Thank you.
Okay, over to Srinivas.
Good morning each and everyone. Saroja గారు, మీకు 369 నోట్ వచ్చింది కదా. 369 అంటే అది యూనివర్స్, 369 అంటే అది యూనివర్స్ కోడ్ అండి.
అవును సార్. సార్.
అలాగే 808 మనీ ఫ్లో. మీ దగ్గర ఆల్రెడీ 888 నోట్ ఉంటే దానికి మనీకి అప్లై చేయండి. 888 లేకపోతే 808, 888 లేకపోతే 808 నోట్కి డైలీ డబ్బులు వస్తాయి.
Sir. Okay sir. Okay sir.
ఓకేనండి?
Thank you sir.
Okay. Satyanarayana గారు, మీరు డైలీ 7-8 అవర్స్ చేస్తున్నారు.
Thank you sir.
ఎక్సలెంట్. మీరు కంటిన్యూ చేయండి. మీకు అది చేయడం వల్ల ఈరోజు మీకు యూనివర్సిటీ ద్వారా మిరాకిల్ జరిగి ఈ సెషన్ అటెండ్ అయ్యారు. ఇప్పుడు మీ పిల్లలు ట్విన్స్ అన్నారు కదా, వాళ్ళకి మ్యారేజ్ అయిపోయినట్టు ఇంకా లేదా?
మ్యారేజ్ అవ్వాలి.
సో వాళ్ళు కూడా ట్విన్సే వస్తారు చూస్తున్నాను.
యాక్చువల్‌గా
మీ కోడళ్ళతో ట్విన్సే వస్తారు చూడండి.
సార్.
చాలా గ్రాండ్గా Marriage చేస్తారు.
ఓకే అండి. Thank you. Thank you sir. Thank you very much. మాకు అంతకంటే ఒక్క నిమిషం ఏమనుకోవద్దు సార్.
ఇందాక వచ్చారు కాబట్టి మీ విషయం వస్తుందండి, సంబంధం ఎదుర్కొంటూ వస్తుంది. ట్విన్స్ వస్తారు. మీరు చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు, మాకు షేర్ చేస్తారు కూడా.
అవును సార్. Thank you. అప్పుడు తప్పనిసరిగా మీ అందరిని పిలుస్తాను సార్.
తప్పకుండా వస్తామండి. వస్తున్నారు గారు ఆల్రెడీ వాళ్ళ అబ్బాయి చూస్తున్నారు.
తప్పనిసరిగా.
ఇప్పుడు మీరు ఆడితో పోటీ పడతారు ఇప్పుడు.
సార్.
ఓకేనా?
అలాగే sir. Thank you sir. Thank you very much. Sir.
Thank you Lakshmi గారు. Thank you each and everyone.
Thank you, Srinivas. Thank you each and everyone. And see you all tomorrow. Bye bye.